అతి కొద్ది రోజుల్లో ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ సందర్భంలో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో నాయకులు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడం జరుగుతూ ఉంటుంది. ఇది సర్వసాధారణం. ఏ మనం గత చరిత్రలో చూసుకున్నా కానీ ఇది సర్వసాధారణం. ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వారి పరిస్థితులను బట్టి వారి పార్టీలు మారినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ క్రమంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో సుదీర్ఘకాలంగా ఒక కాంగ్రెస్ నేతగా ఉన్న తిరునగర్ గంగాధర్ గారు, కరుడు కట్టిన కాంగ్రెస్ వాదిగా జానారెడ్డి గారికి అతి సన్నిహితుడిగా ఆయనతో కలిసి సుదీర్ఘ అనుభవంతో పనిచేసినటువంటి వ్యక్తి గంగాధర్ గారు. ఆయన తదనంతరం ఆయన తనయుడు భార్గవ్ గారు, తిరునగర్ భార్గవ్ గారు, వారు కూడా చాలా కాలం కాంగ్రెస్లో కొనసాగారు. ఆ తర్వాత కాలంలో వారు టీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి కూడా వారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. గతంలో వారి సతీమణి నాగలక్ష్మి గారు కూడా మున్సిపల్ చైర్మన్గా వ్యవహరించారు. సో ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్ సమీపిస్తున్న సందర్భంలో వారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సో ఈ వీటన్నిటి నేపథ్యంలో ఒకసారి వారితో మనం మాట్లాడదాం, వారి అభిప్రాయాలు తెలుసుకుందాం, వారు ఏం ఏం చెప్తారనేది. నమస్తే భార్గవ్ సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, ఇప్పుడు ఎలక్షన్స్ ఇంకొక పది ఇరవై రోజుల్లో ఉన్నాయి. ఈ సందర్భంలో మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. సో దీన్ని ఏ విధంగా మనం చూడవచ్చు?
అంటే కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా నేను రాజకీయం మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ నుంచి. నేను మిర్యాలగూడ పట్టణం ఎన్ఎస్యూ జనరల్ సెక్రటరీగా పనిచేశాను, యూత్ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ ట్రెజరర్గా పనిచేశాను, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేశాను. మా కుటుంబం మొత్తం కూడా కాంగ్రెస్. నేను కొన్ని పరిస్థితుల వల్ల టీఆర్ఎస్లోకి వెళ్ళటం జరిగింది. ఇప్పుడు పార్టీ కూడా గర్వాపసి ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారో వాళ్ళందరూ కూడా వెనకకు రావాలని చెప్పి ఏఐసిసి సెక్రటరీ వేణుగోపాల్ గారు, దీప్ దాస్ మున్షి గారు, అదేవిధంగా గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుల వారి నుంచి కూడా స్టేట్మెంట్ వచ్చింది. దాన్ని బట్టి ఒకటి మా నా ఎమ్మటున్న సహచర నాయకులందరితోటి మేము గత మొదటి నుంచి కూడా కలిసి పనిచేస్తున్న వాళ్ళందరం కూడా కూర్చొని ఇప్పుడున్న పరిస్థితులలో దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ప్రజలకు ఎటువంటి నష్టం జరగకుండా దేశ సమైక్యతను సమగ్రతను కాపాడే పార్టీగా కాంగ్రెస్ పార్టీ అయితేనే ఉంటుంది. ఇది లోక్సభ ఎలక్షన్స్, ముఖ్యంగా ఇది జాతీయ స్థాయిలో జరిగే ఎలక్షన్స్ కాబట్టి దీన్ని కాంగ్రెస్ పార్టీకి మనం పనిచేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అందరూ అందరం కలిసి కూర్చు పనిచేసిన వాళ్ళందరం కూడా ఒక ఆలోచనకు వచ్చినాం. ఈ లోపల ఎవరైనా ఏ కారణాల రీత్యా పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా రావచ్చు అనే ఏఐసిసి కానీ పీసీసీ ఇచ్చిన ప్రకటన మేరకు కాంగ్రెస్లో చేరాలని నిర్ణయం తీసుకొని నిన్న దీప్ దాస్ మున్షి గారి సమక్షంలో చేరటం జరిగింది.
ఈ సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి కొందరు మీ రాకడిని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంటే దీనికి అనేక కారణాలు అని చాలామంది చెప్పుకుంటున్నారు. సో ఒకటేమో వస్తే చాలా మంచి నాయకుడు లేదా ఒక గట్టి నాయకుడు వస్తే వాళ్ళ ప్రాపగండకి ఏదైనా ఇబ్బందులు కలుగుతాయి అన్న ఆలోచన ఒకవైపు ఒక వర్గం నుంచి వినపడుతుంది, ఇంకో వర్గం నుంచి వచ్చేసి ఇంకో రకంగా వినపడుతూ ఉంటుంది. సో ఈ ఈ పరిణామాల దృష్ట్యా ఏ విధంగా చూడవచ్చు?
అంటే మేమైతే కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పైన ఉన్న వాళ్ళకి, కింద ఉన్న వాళ్ళకి, ఎమ్మెల్యే గారికి కానీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల వరకు ఒకటే చెప్తున్నాం, పార్టీ ఏది నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటా అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా వాళ్ళకున్న ఇబ్బంది దృష్ట్యా ఎమ్మెల్యే గారు దాన్ని ఏదో హోల్డ్లో పెట్టమని చెప్పాను. నేను కూడా ఆ లెటర్ చూడటం జరిగింది. సరే, అది హోల్డ్లో పెట్టారు, ఏం చేస్తారు అనేది ఇక వాళ్ళ ఇష్టం. మేము ఎవరికి అడ్డం కాదు. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ అనేది సముద్రం లాంటిది, వస్తుంటారు పోతుంటారు, అది సహజం.
వస్తుంది.
సరే, వీళ్ళకి వ్యక్తిగతంగా మనం చూసినట్టయితే ఏది కూడా పార్టీ పరంగా చేసినట్టు కాదు, వాళ్ళు వ్యక్తిగతంగా వ్యక్తుల ఆలోచనకు తగ్గట్టు చేస్తున్నారు కానీ పార్టీ పరంగా కాదు.
హలో రైట్.
కొద్దిమంది వ్యక్తులు వాళ్ళకున్న పర్సనల్, అది నా మీద ఉన్న కోపం కావచ్చు, వేరే విధంగా ఉన్న మరి ఏం కోపం ఉందో మరి మనకు తెలియదు.
ఓకే.
మనం మేము వ్యక్తిగతంగా కూడా ఎవరిని కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రోజు కానీ trs పార్టీలో ఉన్న రోజు కానీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా మేము ఎవరిని బాధించడం కానీ, ఎవరి మీద కేసులు పెట్టడం కానీ, ఎవరిని బెదిరించడం కానీ మేమైతే చేయలేదు. కానీ వాళ్ళు ఇప్పుడు ఏ దురుద్దేశంతో చేస్తున్నారో మాకు తెలియదు. అయినా మాకు ఓపిక ఎక్కువ, ఓపికతోటి వెయిట్ చేస్తాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో పార్టీ నిర్ణయం కోసం చేస్తాం. ఎమ్మెల్యే గారికి కూడా నిన్న ఉదయం కూడా ఫోన్లో వారికి చెప్ప జాయిన్ కాగానే ఫోన్ చేయడం జరిగింది. అంటే మాకు చెప్పకుండా జరగడం కరెక్ట్ కాదు కదా అన్నాడు. అంటే పరిస్థితులు అట్లా వచ్చినాయి ఎమ్మెల్యే గారు, మీరు మీ పార్టీ అంటే మన పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉంటా అని చెప్పడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్స్ ఇప్పుడేమి ఇప్పుడు ఉన్నది లోక్సభ ఎలక్షన్స్ కానీ వేరే ఏ ఏ ఎలక్షన్స్ లేవు. మేము లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తామని చెప్పి వారికి గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పి వారికి చెప్పడం జరిగింది.
గెలిపారు. పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎంపీగా పోటీ చేసినటువంటి రఘువీర్ రెడ్డి గారిని గెలిపించడం కొరకు, అత్యధిక మెజారిటీతో గెలిపించడం కొరకు వారి పిలుపు మేరకు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ మీద అభిమానం మేరకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాము. స్థానికంగా కొంత వారు ఇబ్బంది కలిగిన ఈ కాంగ్రెస్ పార్టీ అనేది అందరి సొత్తు కాబట్టి ఇందులోకి రావడానికి ఆ స్వాతంత్రం ఉంది కాబట్టి వచ్చాము అని చెప్తున్నారు. సో సార్, ఒకటి రేపు వచ్చిన తర్వాత ఇతర వేరే నాయకులు ఉన్నారు, వాళ్ళందరితో మీరు కలిసి పనిచేయడానికి ఎలా ఉంటారు? కలిసి వాళ్ళు కలుపుకు కొందరు మమ్మల్ని కలుపుక వెళ్ళలేరు అనే ఒక భావన కూడా ఉండి ఉంటుందేమో, వాళ్ళ అది దాన్ని వాళ్ళకి నివృత్తి చేయగలుగుతారు.
ఒకటైతే వెరీ క్లియర్ అండి, పార్టీ బాధ్యులు వాళ్ళు. నేను మున్సిపల్ చైర్మన్, నాకు ఏ పార్టీ దాంట్లో పదవి లేదు. ఇంకా మా వాళ్ళు ఇప్పుడు కూడా నిన్న పెట్టిన లెటర్ లేని హోల్డ్లో పెట్టామంటున్నారు.
అవును,
వాళ్ళతో పాటు కలిసి పని చేయడానికి సిద్ధం. ఏదైనా పని చేయకపోతే అందరం కలిసి పని చేస్తేనే గెలుపు అనేది సాధ్యం.
సార్ అవును
గెలవచ్చు. ఏ వాస్తవాలు గతంలో కూడా రెండు పర్యాలు trs వచ్చింది, కానీ ఈ పర్యాయం ఏది గెలుపు అనేది శాశ్వతం కాదు.
అవును,
మనం సమిష్టిగా ఉంటే పార్టీ బాగుంటుంది. పార్టీ జాతీయ స్థాయిలో కూడా ఉండాలంటే అందరం ఇప్పుడు కాంట్రిబ్యూషన్ సౌత్ సైడ్ నుంచి ఎక్కువ కాంట్రిబ్యూషన్ జరగాల కాంగ్రెస్ పార్టీకి.
పని చేస్తేనే. అవును అవును
ఆ కాంట్రిబ్యూషన్లో అందరం కలిసి పనిచేద్దాం. వాళ్ళు వా పార్టీ బాధ్యులు ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉంటారో, ఎమ్మెల్యే గారు ఉంటాడో, లేకపోతే పట్టణ అధ్యక్షులు ఎవరైతే వాళ్ళు వాళ్ళ పిలుపు మేరకు వాళ్ళతో కలిసి పనిచేయడానికి మాకు కానీ నా ఏమంటున్న సహచర మిత్రులకు ఎవరికి కూడా ఎటువంటి ఆబ్జెక్షన్ లేదు, అభ్యంతరం లేదు.
కలిసి పని
పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దాని ప్రకారం పోతాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, పని చేస్తా అంటున్నాం. రేపు పార్టీ ఆ హోల్డ్లో ఉంటుందా ఏం చేస్తుంది అనేది ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ చేస్తుంది.
ఇది మేము కాంగ్రెస్లోకి వచ్చినాం. ఇక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో రేపటి నాడు మేము ప్రతి నాయకులతో, చిన్న వాళ్ళతో కానీ, తర్వాత రాష్ట్ర నాయకంగా నాయకత్వం కానీ, జిల్లా నాయకత్వం కానీ తీసుకున్న ప్రతి నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిని గెలిపించడంలో మా వంతు సహకారం ఇస్తాం. కలుపుకొని పోయి ఏ ఎంఏ ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. తర్వాత భవిష్యత్తులో కూడా ఇంకా ఇప్పుడు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారు కూడా కలిసిపోదాం చేద్దామంటే వాళ్ళకు కూడా మేము కలుపుకొని పోయి భవిష్యత్తులో మిర్యాలగూడ అభివృద్ధికి కానీ ఇంకా సంక్షేమ పథకాలు అందరికి చేరటానికి కావాల్సినటువంటి అన్నిటి సహకారం మేము కలుపుకొని పోతామని భార్గవ్ గారు చెప్తున్నారు.